బిజెపి హయాంలో ముస్లింలు హ్యాపీ. భారతీయ జనతా పార్టీని హిందుత్వ పార్టీగా ప్రతిపక్షాలు విమర్శిస్తుంటాయి. గత ప్రభుత్వాల మాదిరిగా ముస్లింలను బుజ్జగించడం లేదు కాబట్టి ముస్లింలు కూడా బీజేపీపై వ్యతిరేకంగా ఉంటారు. ఎవరి ధర్మాన్ని వారు కాపాడుకుంటూ ఇతరులకు ఇబ్బంది లేకుండా ఉండాలనేదే బీజేపీ సిద్ధాంతం. కానీ రాజకీయ లబ్ధి కోసం ముస్లింలలో మోదీపై విద్వేషం నింపాలని కొందరు రాజకీయ నాయకులు చూస్తుంటారు. వీటినన్నిటిపై ప్రధాని మోదీ ఒక స్పష్టత ఇచ్చారు. వివక్ష లేని సంపూర్ణ సురక్షిత ప్రశాంత జీవనాన్ని ముస్లింలు భారతదేశంలో గడుపుతున్నారని ప్రధాని మోదీ వెల్లడించారు. ఇతర దేశాల్లో హింసా పీడితులకు గురవుతున్న మైనార్టీ సమూహాలను భారత్ స్వర్గధామాన్ని తలపిస్తుందన్నారు. బ్రిటన్ కేంద్రంగా ప్రచురితమవుతున్న వాణిజ్య పత్రిక the financial టైమ్స్కు మోదీ ఇటీవల ఇంటర్వ్యూ ఇచ్చారు. రాజకీయ ప్రత్యర్థులను అణచివేస్తున్నారన్న విమర్శలను ఈ సందర్భంగా ప్రధాని ఖండించారు. యథేచ్ఛగా విమర్శించే హక్కు కలిగిన స్వేచ్ఛా వాతావరణాన్ని తాము ఉపయోగించుకుంటున్నారు. భారత్లో ముస్లిం భవిష్యత్తు గురించి ప్రశ్నించగా దానికి సమాధానం ఇవ్వడానికి బదులు పార్షీల ఆర్థిక విజయాలను ప్రస్తావించారు. వీరు దేశంలోని అతి చిన్న మైనార్టీ సమూహమైన ఆర్థికంగా గొప్పగా ఎదిగారని వివరించారు. రెండు వేల ఇరవై మూడు ప్రభుత్వ లెక్కల ప్రకారం దేశంలో ఇరవై కోట్ల మంది, అంటే దేశ జనాభాలో పద్నాలుగు పాయింట్ ఇరవై ఎనిమిది శాతం మంది ముస్లింలు పనిచేస్తున్నారు. భారతదేశంలో ముస్లింలకు వ్యతిరేకంగా ఎటువంటి వివక్షలు చూపడం లేదని తేల్చి చెప్పారు. ముస్లింల మైనార్టీ హక్కుల స్థితిని మెరుగుపరిచేందుకు ఎటువంటి చర్యలు చేపడుతున్నారు అని ప్రశ్నించగా వాటి కోసం ప్రత్యేకంగా ఎటువంటి చర్యలు అవసరం లేదన్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశాన్ని వదిలి వెళ్తూ బ్రిటిష్ పాలకులు భవిష్యత్తుపై భయాందోళనలు వ్యక్తం చేశారు. వారివి వట్టి ఊహలేని ఆ తర్వాత చరిత్ర నిరూపించింది. గతంలో జరిగిన పరిణామాలు అవాస్తవాలు అని భవిష్యత్తులో తెలుస్తుంది అని మోదీ వ్యాఖ్యానించారు. కష్టపడితే ఎవరికైనా ఫలితం ఉంటుందని వివరించారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.